మంచి వస్త్రాలు కొని తీసుకొచ్చి ఇవ్వగలుగుతాం. ఒంటి మీద ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు వేసి సంతోష పెట్టగలుగుతాం. ఇది మానవ సహజమైన సంతోషం. దీనికంటే భక్తుడు అంటాడు, వెండి బంగారాల కంటే విలువైంది నీ వాక్యం అంటాడు. ఒక చక్కటి మాట ఉంటది, అది టైం లేదు కానీ, నేను ఆ పరిశుద్ధ అలంకరణ అలంకరించుకొని అంటాడు భక్తుడు దావీదు. ఏమంటాడు? పరిశుద్ధ అలంకరణ అంటే దైవ సంబంధమైనటువంటి లక్షణాలట విలువైన వస్తువుల కంటే కూడా ఖరీదైనవి. వాటిని మన పిల్లల జీవితాల్లో అలంకారముగా ఉంచాలి. అందుకే నేను చాలాసార్లు ఏదైనా మ్యాచ్ ఫంక్షన్లో కానీ, ఏదైనా పెళ్లిలో కానీ, ఏదైనా మంచి ఫంక్షన్లో ఏమని ప్రార్థన చేస్తానో మీకు బాగా గుర్తుంటుంది. ఏమని? ప్రభువా, మేము మంచి వస్తువులతో అలంకరిస్తాం, మంచి వస్త్రాలతో అలంకరించి నా కొడుకు భలే హీరోలాగున్నాడు, నా బిడ్డ భలే అందంగా ఉంది అనుకుంటాం. కానీ ఇది బాహ్య సంబంధంగా మేము అలంకరించాం, దీనితో సరిపోదు ప్రభువా, నీ మహిమ చేత అలంకరించు, పరిశుద్ధత చేత అలంకరించు, దైవ లక్షణముల చేత అలంకరించు ప్రభువా. అది మేము అలంకరించిన అలంకరణ మనుషులు అలా కళ్ళతో చూస్తారు, కానీ ఇది జీవితకాలమంతా మీరు అలంకరిస్తే నీకు మహిమకరంగా ఉండే స్థిరమైన అలంకరణ ప్రభువా అని ప్రార్థన చేస్తాను. అందుకే బైబిల్ గ్రంథంలో ఎప్పుడు కూడా మీరు స్త్రీల విషయంలో, చిన్నప్పటి నుంచి ఎదిగే విషయంలో మీ పిల్లలను నగరములో ఒక చక్కటి మూల స్తంభాలు ఉంటాయా? మూల స్తంభములలాగా వాళ్ళని చెక్కాలి. పరలోక ప్రతిబింబాలుగా వాళ్ళు ఉండాలి. పరలోకములో మీరు అంటారు కదా, పాడతారుగా పన్నెండు గుమ్మాలని. పన్నెండు గుమ్మాలు కాదు, కోట్ల గుమ్మాలు ఉంటాయి, కోట్ల గుమ్మాలు ఉంటాయి. అది ఆ పాటలు అట్లా పాడతారు, రాస్తారు, అది అది అనుకోవడానికి బాగుంటుంది. కానీ అస్సలు ఏంటో తెలుసా? నీ నీ బిడ్డ ఒక మూల స్తంభం కావాలి, చిన్న బిడ్డ ఒక మూల స్తంభం కావాలి. మనమందరము పరలోక సంబంధమైనటువంటి వారసులుగా అక్కడ ఉపయోగపడేటట్లుగా మనం ఉండాలి. అందుకే ఇక్కడి నుంచే మనం ఏం చేయాలి? అవన్నీ తయారు చేయాలి. అలా తయారు చేసే బాధ్యత తల్లిదండ్రులదే. చర్చికి వెళ్ళేది వారంలో ఒకటి, రెండు, లేకపోతే మూడు, అంతే. ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ మీ పిల్లలను కేర్ తీసుకొని, ఇంకా ప్రాముఖ్యంగా ఆడపిల్లల విషయంలో మాత్రం బహు జాగ్రత్తగా ఉండి, ఇన్నిసార్లు ఈ మాట చెప్తున్నానంటే మీరు ఎంత జాగ్రత్తగా పెంచితే బాగుంటుంది అనేది. ఎందుకంటే ఒక్కొక్క సంఘటన మన మన పిల్లల విషయాల్లో అక్కడక్కడ చూస్తున్నప్పుడు, మనం ఆయా సందర్భాల్లో చూస్తున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర.